Good morning daddies. జాగ్రత్తగా వినండి, మొత్తం వినండి, ఓపికగా వినండి. ఒకవేళ మీకు ఇప్పుడు ఖాళీ లేకపోతే ఏదోలాపన అంటే ఏదోలా వినేయొద్దు. నైటో ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వినండి. ఇప్పుడే దీన్ని ఆపేసి అప్పుడు వినండి మీకు ఖాళీగా ఉన్నప్పుడు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయేది మనందరికీ భవిష్యత్తు, ప్రతి ఒక్కరి జీవితానికి ఇది భరోసా. కాబట్టి దీన్ని జాగ్రత్తగా వినండి. అలాగే బీసీలో కూడా అదే రూపాయి కనిపిస్తుంది, అంటే అదే రేటుకి అమ్ముకోవచ్చు. కానీ నేనేం చేస్తానంటే ఇంటర్నేషనల్లో ఉన్న రేటు మీకు కనిపిస్తుంది, కానీ మీకు ఇక్కడ ఏం చేస్తానంటే నేను ఆ రేట్ని కాస్త టెన్ పర్సెంట్ ఇక్కడ ఎక్కువ రేటుకి ఉండేటట్టుగా చేస్తున్నాను. అంటే ఆ టెన్ పర్సెంట్కి ఎక్కువ రేటుకి మీరు కొనుక్కున్నప్పుడు మీ దగ్గర నుంచి నేను ఆ రేటుకి మైనర్స్లోకి నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఇక్కడ మీరు హ్యాపీ కొనుక్కోవచ్చు. ఇది ఎలాగో చెప్తాను వినండి. ఒక రూపాయి ఇంటర్నేషనల్లో ఉంది, ఇక్కడ మన బీసీలు కూడా రూపాయి ఉంది. కానీ నేను టెన్ పర్సెంట్ హైక్ ఇస్తాను, ఎక్కువ ఇస్తాను. ఎందుకంటే అప్పుడు ఎంత అవుద్ది? రూపాయి పది పైసలు. ఐదు రూపాయలు ఉంది ఇంటర్నేషనల్లో, ఇక్కడ ఐదు రూపాయలు యాభై పైసలు. ఇలా నేను ఎక్కువ ఇస్తాను కాబట్టి టెన్ పర్సెంట్ ఎక్కువ రేటుకి మైనస్లో తీసుకుంటున్నాను. కాబట్టి మీరు ఎక్కడ అమ్మాలనేది మీకు ఒక ఐడియా వస్తుంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక్క రూపాయి ఉన్నప్పుడు టెన్ పర్సెంట్ కాకుండా ఇంకొక రూపాయి కలిపి ఇక్కడ ఇక్కడ వచ్చేటట్టు చేస్తున్నాను. అప్పుడు మీరు అక్కడ రూపాయి ఉంటే ఇక్కడ రెండు రూపాయలు ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ అమ్మాలని మీరు డిసైడ్ అవ్వండి. ఇంటర్నేషనల్లో రెండు రూపాయలు ఉంటే ఇక్కడ మూడు రూపాయలు ఉంటుంది. ఇంటర్నేషనల్లో ఐదు రూపాయలు ఉంటే ఇక్కడ ఆరు రూపాయలు ఉంటుంది. ఇంటర్నేషనల్లో తొమ్మిది రూపాయలు ఉంటే ఇక్కడ పది రూపాయలు ఉంటుంది. ఇప్పుడు మీరు ఎక్కడ అమ్ముకోవాలో డిసైడ్ అవ్వండి. అయితే ఇంటర్నేషనల్లో పది రూపాయలు ఉంటే ఇక్కడ పదకొండు రూపాయలు అవుతుంది. ఇక్కడి నుంచి టెన్ పర్సెంట్ అప్లికబుల్ అవుతుంది. పది రూపాయల లోపు ఉన్నంత వరకు కూడా ఒక రూపాయి ఎక్కువకి బీసీట్లో కొంటాం. అంటే ఆ కొన్ని వాటిని మీరు కొనుక్కున్న వాటిని అదే రేటుకి నేను మైనస్లు తీసుకుంటాను. కాబట్టి మేము మనకి హ్యాపీ. అంటే ఒకటి నుంచి తొమ్మిది వరకు పది వరకు ఒక రూపాయి ఎక్కువ రేటుకి మైనస్లో తీసుకుంటాం. కాబట్టి మీరు ఇంటర్నేషనల్లో అమ్మితే ఒక రూపాయి తక్కువ వస్తుంది మీకు. కానీ ఇక్కడేమవుతుంది, పదకొండు రూపాయలు ఉందనుకోండి ఇంటర్నేషనల్గా, మన దగ్గర టెన్ పర్సెంట్ ఇక్కడ నుంచి అప్లికేబుల్ అవుతుంది పది రూపాయల నుంచి. అంటే పది రూపాయలు ఇంటర్నేషనల్లో ఉంటే మన దగ్గర పదకొండు రూపాయలు పది పైసలు. టెన్ పర్సెంట్ కదా, పది దాటితే తొమ్మిది దాటిపోయిన దగ్గర పది వచ్చిన దగ్గర నుంచి టెన్ పర్సెంట్ హైకు. ఇప్పుడు పదకొండు రూపాయలు ఇంటర్నేషనల్లో ఉందనుకోండి, జాగ్రత్తగా వినాలి, మనసు అన్ని ఏకాగ్రత అంతా ఒక దగ్గర పెట్టి నేను చెప్పేది వినండి. ఇంటర్నేషనల్లో ఇప్పుడు పది రూపాయలకి వెళ్ళింది, ఇక్కడ ఎంత ఉంటుంది? పదకొండు రూపాయలు పది పైసలు. ఎందుకంటే ఇంటర్నేషనల్ కంటే మన ఇండియన్ బీసీటీలో నేషనల్లో టెన్ పర్సెంట్ అంటే పదకొండు రూపాయలు పది పైసలు. ఇంటర్నేషనల్లో ఇప్పుడు పదకొండు రూపాయలు ఉందనుకో, మన బీసీటీలో పన్నెండు రూపాయల ఇరవై పైస పది పైసలు అవుద్ది. ఇక్కడ పదకొండు కదా అయింది, ఇప్పుడు పన్నెండు ఇరవై పన్నెండు పది అవుతుంది. పన్నెండు రూపాయలు ఉందనుకో ఇంటర్నేషనల్లో ఇక్కడ పదమూడు రూపాయల ఇరవై పైసలు అవుతుంది. ఇప్పుడు ఇంటర్నేషనల్లో ఇరవై రూపాయలు ఉన్నదనుకో ఇక్కడ ఎంత అవుద్ది? ఇరవై రెండు రూపాయలు అవుతుంది బీసీట్లో. ఇంటర్నేషనల్లో యాభై రూపాయలు ఉన్నదనుకో మనకి ఇక్కడ బీసీట్లో ఎంత ఉంటుంది? యాభై ఐదు రూపాయలు ఉంటుంది. సూపర్ కదా, బాగుంది కదా, జాగ్రత్త వినండి. ఇంటర్నేషనల్లో వంద రూపాయలు ఉందనుకోండి, ఇక్కడ నూట పది రూపాయలు అవుద్ది. అంటే టెన్ పర్సెంట్ హైక్. చూసుకోండి డాడీస్, పది రూపాయలు ఎక్కువ ఎక్కడమ్మాలో మీరు తేల్చుకోండి. ఇంటర్నేషనల్లో వెయ్యి రూపాయలు ఉందనుకోండి, మన దగ్గర పదకొండు వందల రూపాయలు ఉంటుంది. ఇంటర్నేషనల్లో లక్ష రూపాయలు పదివేలు ఉందనుకోండి, మన దగ్గర పదకొండు వేలు అవుతుంది. ఇంటర్నేషనల్లో లక్షకి వెళ్ళింది అనుకోండి, మన దగ్గర లక్ష పదివేలు అవుతుంది. ఇంటర్నేషనల్లో ఎంత ఉందో దానికంటే టెన్ పర్సెంట్ ఎక్కువకి మన బీసీట్లో వెళ్ళిపోతుంది. బీసీటీ ద్వారా వచ్చిన కాయిన్స్ని మైనిడిష్లో నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది మీరు గమనించండి. ఈ వాయిస్ని పదే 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 వింటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీకు అక్కడికంటే ఇక్కడ టెన్ అక్కడికంటే పది లోపు ఇక్కడ ఒక రూపాయి ఎక్కువ కాబట్టి అక్కడ అమ్ముతారా ఇక్కడ అమ్ముతారా? అక్కడ గ్యాస్ ఫీజు ఉంటుంది, ఇక్కడ గ్యాస్ ఫీజు ఉండదు డైరెక్ట్గా ఇక్కడ పెట్టుకోవడానికి. కాబట్టి ఎక్కడ అమ్ముతారో చూసుకోండి. ఇప్పుడు ఇంటర్నేషనల్ కంటే మన దగ్గర ఎక్కువ ఉంది కాబట్టి మీరు బీసీట్లోనే అమ్మడానికి ఇష్టపడేలాగా ఇది ఉంది. బీసీట్లో ఉన్న కాయిన్స్ అన్నీ మైనిడిసీలో వెళ్ళిపోయేలాగా చేస్తున్నాను. ఇక్కడ ఎన్నో ఉపయోగాలు పెట్టాను, ఎన్నో ప్లాన్స్ తీసుకొ తీసుకొస్తున్నప్పుడు వెండర్ పోర్టల్లోను. దానికోసం నేను చాలా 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 వర్క్ చేస్తున్నాను. ఆ పబ్లిసిటీ కోసం చాలా ఖర్చు పెడతాను. కాబట్టి ఇది క్షుణ్ణంగా వినండి. ఇప్పుడు పార్ట్ నెంబర్ టూ, ఇది అద్భుతంగా ఉంటుంది, ఇది కూడా జాగ్రత్త వినండి.
ఇప్పుడు బాట్ నెంబర్ టూలో ఇంటర్నేషనల్లో రూపాయి ఉండి ఇక్కడ రెండు రూపాయలు ఉంటే మీరు ఇక్కడ అమ్ముతారు. ఒకవేళ మీ కాయిన్ ఇంటర్నేషనల్కి మీరు వెళ్ళి అమ్మితే, మీ కాయిన్స్ని ఇంటర్నేషనల్లో అమ్ముకోవాలని వెళ్తే రెండు రూపాయలకి అమ్మరు కదా, ఒక రూపాయి ఎక్కువకే అమ్మాలని ట్రై చేస్తారు. ఎందుకంటే ఆ రెండు రూపాయలు ఇక్కడ ఎలాగా మన మైనస్లోకి వెళ్ళిపోతుంది, బీసీలు నేను ఇస్తున్నాను కాబట్టి మీరు మూడు రూపాయలు పెడతారు అక్కడ. అక్కడ మూడు రూపాయలు అంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, మన సిద్ధాంతం ప్రకారం బీసీట్లో నాలుగు రూపాయలు అవుతుంది. సూపర్. ఇప్పుడు బీసీట్లో నాలుగు ఉంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, మైని అక్కడ ఇంటర్నేషనల్లోకి ఎవరు నాలుగు రూపాయలకి అమ్మరు. అక్కడ కొనుక్కున్న వాళ్ళు కూడా వాళ్ళు మైనస్లో రావడం పెద్ద పని కాదు కదా, వాళ్ళు ఇక్కడ ఉంటారు. కాబట్టి అరే బీసీట్లో నాలుగు రూపాయలు ఉంది, మనం ఇప్పుడు సార్ ఐదు రూపాయలు పెడదామని ఐదు పెడతారు. ఒకవేళ నాలుగుకే పెట్టారనుకోండి, వాళ్ళు నష్టపోతున్నట్టు లెక్క. ఇక్కడ ఐదు వస్తుంది కాబట్టి మీరు ఎవరు అక్కడ అమ్మరు. అక్కడ పది రూపాయలు ఉందనుకోండి, అక్కడ తొమ్మిది రూపాయలు ఉందనుకోండి, ఇక్కడ మన బీసీట్లో పది రూపాయలు అవుతుంది. మన బీసీట్లో పది రూపాయలు అయిందంటే అప్పుడు ఇంటర్నేషనల్లో ఉన్న వాళ్ళందరూ పదకొండుకే నమ్మాలి లేదా పదికే నమ్మాలి, తక్కువ చేసి అమ్మలేరు కదా. వాళ్ళకి అత్యవసరం అయితే దాకా తప్ప అంతకంటే తక్కువకి అమ్మలేరు వాళ్ళు. కాబట్టి ఇక్కడ ఎక్కువ రేటు ఎక్కడ ఏ ఎక్స్చేంజ్ ఉందో అక్కడే అమ్ముతున్నారు. ఇప్పుడు కూడా ఏ ఎక్స్చేంజ్లో ఎక్కువ రేటు పలుకుతుందో బిట్ కాయిన్ లాంటి కాయిన్స్ కూడా అక్కడ కొ అక్కడ అమ్ముతున్నారు, అక్కడే అమ్ముతారు, అక్కడే సేల్ అవుతుంటుంది. ఇక్కడ మన బీసీటీలోను అద్భుతమైన సేల్ తీసుకుంటున్నాను కాబట్టి నేను మీ కాయిన్స్ అన్ని సూపర్గా వెళ్ళేటట్టు ప్లాన్ చేస్తున్నాను కాబట్టి మీరందరూ ఇక్కడ అమ్ముకోవచ్చు. ఇంటర్నేషనల్ ఎక్కువ రూపాయి రూపాయి ఎక్కువ వస్తున్నట్టు ఇక్కడ అమ్ముతారు. పోటీ పడి వాళ్ళు రూపాయి పెడతారు. ఇప్పుడు ఏమవుద్ది, ఇక్కడ రూపాయి పెరిగితే అక్కడ రూపాయి పెరుగుతుంది, ఇక్కడ రూపాయి పెరిగితే అక్కడ రూపాయి పెరుగుతుంది, అక్కడ రూపాయి పెరిగితే ఇక్కడ రూపాయి పెరుగుతుంటుంది. దీనివల్ల ఏమవుద్ది, వాడు పెంచే మనం పెంచాను, అక్కడ ఉన్న వాళ్ళు పెంచుకుంటారు. అక్కడ పెంచారని చెప్పేసి అంటే మనది ఆటోమేటిక్ పెరిగిపోద్ది. మనం పెంచవద్దు, నేను నేను పెంచుతాను, మీరు పెంచరు. ఇంటర్నేషనల్లో పది ఉంటే నేను పదకొండు రూపాయలు పెడుతున్నాను. ఇంటర్నేషనల్లో మనల్ని చూసి వాళ్ళు పన్నెండు రూపాయలు పెడితే నేను ఇక్కడ పదమూడు రూపాయలు పెడతాను. ఇక్కడ అక్కడ ఇక్కడ వంద రూపాయలు ఉంటే ఇంటర్నేషనల్లో నేను నూట పది ఇస్తాను. మరి నూట పది అయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, బీసీడీలోనే ఎక్కువ వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా నేను తక్కువ కమ్మని వారు నూట పదకొండు రూపాయలకు పన్నెండు రూపాయలకు పెడతారు. అంటే ఈ విధానంలో రేటు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ మీరు అమ్ముకోవచ్చు. మీకు మంచి చాయిస్ కదా, ఎక్కడైనా అమ్ముకోవచ్చు, మీ ఇష్టం, అక్కడైనా అమ్మొచ్చు, ఇక్కడైనా అమ్మొచ్చు. కానీ ఎక్కువ రేటు ఎక్కడ ఉన్నది అని చూస్తారు. మరి జీవితకాలం ఇంటర్నేషనల్ కంటే బీసీట్లో ఎక్కువ రేటుకే నేను కొనుక్కునేలా చేస్తున్నాను.
అవన్నీ మైనస్లోకి ఎలా వెళ్తాయో నేను చూసుకుంటాను. మరి అలాంటప్పుడు ఏం చేస్తారు? ఇంటర్నేషనల్ తగ్గించి వెళ్దు. ఇప్పుడు ఉదాహరణకి ఇంటర్నేషనల్లో ఈవేళ రూపాయి ఉంది, మన బీసీటీలో రెండు రూపాయలకి నేను పెట్టాను అనుకోండి, మీరు ఎక్కడ అమ్ముతారు? బీసీటీలోనే అమ్ముతారు. బీసీటీలో కొనుక్కున్నా చేసి పూచి నాది, దానికి నా ప్లాన్స్ వేరే ఉన్నాయి. ఇప్పుడు బీవీ హార్ట్ని తప్పనిసరిగా ఊడ్చి పడేస్తాను. నేను అది తెచ్చిన తర్వాత మీ దగ్గర కాయిన్స్ చాలు, ఊడ్చేస్తుంది మొత్తం అంతాన. దానికి ముందే వెండర్ పోర్ట్లో వస్తున్న అనేక ప్లాన్స్ మీకు అద్భుతంగా పనిచేస్తాయి. కాయిన్స్ అన్నీ బీవీ హార్ట్ వరకు ఉండవు, ఇక్కడే వెళ్ళిపోతాయి. కాబట్టి ఎప్పుడు కాంపిటేటివ్ రేటు బస్తీ మీద సవాల్ అన్నట్టు బీసీటీ కూర్చుంటుంది. ఈ ప్లాన్ వల్ల కరెక్ట్గా ఆలోచించండి. మరి ఇక్కడ ఎక్కువ రేటు ఉన్నది కాబట్టి, ఒక రూపాయి ఎక్కువ ఉన్నది కాబట్టి మీరు అక్కడ అమ్మరు. అక్కడ అమ్మపోతే అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? దాన్ని పెంచుతారు. దాన్ని పెంచితే ఏమవుద్ది? ఇక్కడ నేను పెంచుతాను. అక్కడ పెంచి వాళ్ళు జనాలు, ఇక్కడ పెంచేది నేనే. దీనికి అక్కడ ఇక్కడ పెరుగుతున్నప్పుడు మన కాయిన్ ఆటోమేటిక్గా అటు ఇటు అటు ఇటు అటు ఇటు పెరుగుకుంటూ వెళ్తుంది, అంతే. అప్పుడు మీకు ఇక్కడ కాయిన్స్ ఎప్పుడైతే అక్కడ తగ్గుతున్నాయో అక్కడ రేటు పెరుగుద్ది. అక్కడ ఎప్పుడైతే రేటు పెరిగిందో ఇక్కడ రేటు పెంచేస్తుంటాను. ఇది నా ప్లాను. ఇది బాగుంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చపోతే మీకే నష్టం. తక్కువకు వస్తుందంటే అమ్ముతారు. ఇంటర్నేషనల్లో కంటే ఎప్పుడు ఎక్కువ రేట్ ఇక్కడే ఉంటుంది. ఇంటర్నేషనల్ కంటే ఎప్పుడు ఎక్కువ రేట్ ఇక్కడే ఉంటుంది. ఇంటర్నేషనల్ కంటే ఎప్పుడు ఇక్కడే ఎక్కువ రేటు ఉంటుంది. మరి నా మీద కోపంతో, నా మీద ద్వేషంతో అలా కాదు, డాడీ చెప్పినట్టు నేను విన్ను, లేకపోతే నాకు మైనీడ్స్ వద్దు, నాకు బీసీటీ వద్దు అనుకున్న వాడు ఎవరైనా ఉంటే అప్పుడు ఇంటర్నేషనల్లే అమ్మాలి. అంటే ఏం చేయలేడు, నష్టానికి అమ్మాలి. అమ్ముకోండి. ఎవడైతే నాకెందుకు ఎక్కువ డబ్బులు ఇస్తుందని అమ్ముతాను అనుకుంటే welcome to B C T, welcome to My Needs. ఇది మీకు ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. ఓకే, అలాగే నేను బీసీటీ సారీ నేను ఈ వెండర్ పోర్టల్ ఓపెన్ చేసిన వెంటనే మైనీడ్స్ మైనీడ్స్లో మైనీడ్స్లో వెండర్ పోర్టల్ ఓపెన్ చేసిన వెంటనే మీరు ఎవరైనా రియల్ ఎస్టేట్ ప్లాట్స్ వేస్తున్నారు అనుకోండి, అది మన మైనీడ్స్లో పెట్టుకునే విధానం నేను చెప్తాను, పెట్టండి. పబ్లిసిటీ ఇక్కడి నుంచి అవుతుంది, మీరు దేశం అంతా పబ్లిసిటీ అవుతుంది, మీరు ఏ జిల్లాలో వేసుకునే పబ్లిసిటీ అవుతుంది. కాబట్టి అలా రియల్ ఎస్టేట్ ఎవరైనా చేస్తున్నారు ఉంటే ఇక్కడ తీసుకురండి, దాని నుంచి కూడా మీకు ఇన్కమ్ ఉంటుంది, దాని నుంచి కూడా మీకు రిఫరల్ ఉంటుంది. కాబట్టి ఇక్కడి నుంచి ఉన్న ప్రజలు కొనుక్కోవచ్చు, ఇక్కడ ఉన్న ప్రజలు అమ్ముకోవచ్చు. ఇది ప్లాన్ నెంబర్ త్రీ. ఇది ఇప్పుడు ఇదే కాదు, ఏ వ్యాపారాలు చేసినా సరే వాటిని ఇప్పుడు వెండర్ పోర్టల్లో పెట్టొచ్చు. ఆ దానికి పబ్లిసిటీ ఎలా చేయాలో నేను ఏర్పాటు చేస్తున్నాను. కాబట్టి ఇంతకుముందు నన్ను ఇద్దరు ముగ్గురు వైజాగ్లోనే ఒకరిద్దరు అడిగారు, కర్నూలు నుంచి అడిగారు, అలాగే విజయవాడ నుంచి అడిగారు, రియల్ ఎస్టేట్ నా ఫ్లాట్లు ఉన్నాయి డాడీ, అవి మనం పెట్టడానికి అవుతుందా అని. ఇప్పుడు అవుతుంది రండి, ఎవరు ఫ్లాట్ చేసినా మీరు కాంపిటేటివ్ రేట్లు పెట్టండి, మీ ఆఫర్లు పెట్టండి, మీ టూర్లో గీర్లో ఏం పెడతారో పెట్టండి. అక్కడ కూడా KIBHO కాయిన్ని యూటిలిటీలో యాక్సెప్ట్ ఎలా చేయాలో మీరు నాతో కాంటాక్ట్ అయితే నేను చెప్తాను దాన్ని. అక్కడ కూడా కాయిన్స్ తీసుకుని ఏర్పాటు చేస్తాను. కాబట్టి మీకు మంచి సేల్ వచ్చేలాగా ఇది మీకు బాగా దోహదపడుతుంది. అలాగే మీరు ఏ వ్యాపారాలు చేసినా ఆ వ్యాపారాలకి ఇక్కడ నేను మీకు అవకాశాన్ని, పబ్లిసిటీని కల్పిస్తాను. తద్వారా మీకు ఇన్కమ్, తద్వారా మీకు అన్ని లెవెల్స్లో కమిషను, తద్వారా మీకు అన్ని విషయాలు మీకు తెలిసేలా జరుగుతాయి. కాబట్టి అలా ఎవరున్నా సరే welcome, రండి, వాటిని కూడా ఇందులో పెడతాం. ఇప్పుడు ఇంటర్నేషనల్లో ఉన్న కాయిన్కి అంటే బీసీట్లో ఉన్న కాయిన్ యూటిలిటీ అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా మీ దగ్గర ఉన్నటువంటి శాలబుల్ కాయిన్స్ అన్నీ ఈ పోటీతత్వంతో ఉన్నట్టు ప్లాన్లో అయిపోతాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ బిజినెస్ ప్లాన్లో వెండర్ పోర్టల్లో కూడా తీసుకునేలా చేస్తాను, ఇక్కడ కూడా అయిపోతాయి. కాబట్టి నెక్స్ట్ రానున్న మన తాలూకా మైనీడ్స్లో, రానున్న మన బీసీట్లో మీకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి. జాగ్రత్తగా చూసుకోండి, మీ అకౌంట్స్ని జాగ్రత్తగా సేవ్ చేసుకోండి, మీ పాస్వర్డ్స్ పోకుండా చూసుకోండి. నేను ఇచ్చిన లక్ష్యే నా లక్ష్యం ఎలా తీసుకెళ్తాను చూడండి. మీరు ఓపికతో ఉండాలి ఎవరైనా సరే, అలా అప్పుడే అవుతుంది. ఓవర్ నైట్ నాకు ఇప్పుడే మారిపోవాలంటే ఒక్కొక్కసారి నేను మనం అనుకుని అవ్వో, ఒక్కొక్కసారి మనం అనుకుని అయిపోతుంటాయి. కాబట్టి వాటిని కూడా తీసుకోవాలి. ఒకప్పుడు ఉదాహరణకి ఓ ఫ్యాక్టరీ వస్తుంది, అక్కడ రేటు పెరుగుద్ది. ఓ ఫ్యాక్టరీ కెమికల్ అయిపోయింది, అక్కడ రేటు తగ్గిపోద్ది. అప్పుడు అమరావతిలో ఇంతకుముందు రేట్లు అడిగేవాడు లేడు, ఇప్పుడు అక్కడ రేటు హైక్ అయిందని విన్నాను. అంటే మరి ఇన్నాళ్ళు లేదు, ఇప్పుడు ఎందుకు అవుతుందంటే అక్కడ సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. ఇంతకుముందు తెలంగాణలోనే ఇవన్నీ జరుగుతుంది, ఇప్పుడు ఆంధ్రలో జరుగుతున్నాయి. అలాగే ఈ మధ్య ఒడిశాలో కూడా బాగా పెరిగిపోయి బాగా రేట్లు పెరుగుతున్నాయి, బాగా రియల్ ఎస్టేట్లు వస్తున్నాయి. ఇలాగా ఎక్కడ అవకాశం ఉంటుందో అక్కడ అవుతుంటుంది, ఎక్కడ లేదో అక్కడ తగ్గుతుంటుంది, ఆగుతుంది, మళ్ళీ పెరుగుతుంటుంది. ఇది కూడా క్రిప్టోలో ఇలా జరుగుతుంది. కానీ బీసీట్లో మీకు ఆ ఒత్తిడి లేకుండా, KIBHO కాయిన్కి ఇది అంటకుండా, ఇంటర్నేషనల్ కూడా మీకు మన KIBHO కాయిన్ టచ్ చేయకుండా చేస్తున్నాను. ఎలాగా?
ఇంటర్నేషనల్ రేట్ కంటే నేను ఎక్కువ రేట్ ఇస్తున్నాను. ఇప్పుడు ఎక్కడో యుద్ధం జరిగిందని ఇంటర్నేషనల్లో మన కాయిన్ కూడా ఇప్పుడు తగ్గిపోయింది. ఎక్కడో కాశ్మీర్లోనో ఇంకో దగ్గర ఎక్కడో యుద్ధాలు జరుగుతున్నట్టే ఏదో ఇబ్బంది వచ్చింది, మన కాయిన్ రేట్ కిందకి వెళ్ళింది. అదే BCT ఓపెన్ ఉంటే రూపాయి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ కొనుక్కుంటారు అందరూ, ఇక్కడే అమ్ముతారు, ఇక్కడ యూజ్ చేసుకుంటారు కాబట్టి అప్పుడు ఇంటర్నేషనల్గా పెరుగుతుంది. అప్పుడు ఇంటర్నేషనల్గా ఎటువంటి అవ అవరోధాలు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినా, ఏ ఉపద్రవాలు జరిగినా don't care. ఇక్కడ మనకు మైనీడ్స్ ఉన్నది, ఇక్కడ రెడీగా BCT ఉన్నది కాబట్టి మన కాయిన్కి ఆ అటువంటి ఇబ్బందులు ఏవి తాకకుండా, దానికి ఇబ్బంది రాకుండా చూస్తున్నాను. కాబట్టి మన కాయిన్ అద్భుతంగా ముందుకెళ్తుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి, జాగ్రత్తగా ఆలోచించండి, ఈ విషయాలు అందరికీ పంపించండి, పదే పదే మీరు వినండి. KIBHO పూర్వపు స్థితిని తీసుకొచ్చే పూచి నాది, నన్ను నమ్మండి అంతే, నన్ను నమ్మండి. నమ్మిన వాళ్ళందరికీ ఉపయోగం ఉంటుంది, నమ్మలేని వాళ్ళందరూ మౌనంగా నాకు కోఆపరేట్ చేయండి. మీకు నమ్మకం వచ్చినప్పుడు రండి, that's all, అంతే. కాబట్టి ఇక్కడి నుంచి రోజు నేను చెప్తున్నా జాగ్రత్తగా విని దాన్ని చేయండి. నేను BCT open చేసిన రోజుకి ఈ మైనీడ్స్ని అంతా రెడీ చేస్తాను, మీరు బీ రెడీగా ఉండండి. మరొక విషయాన్ని మళ్ళీ నేను రేపు చెప్తాను, అది కూడా మీకు అదరహో అదిరినట్టు ఉంటుంది, అదరహో అదిరినట్టు ఉంటుంది. Plan number four and five, ఇవాళ వన్ టూ త్రీ చెప్పాను, ఫోర్ ఫైవ్ అనేది రేపు చెప్తాను. Thank you, thank you all అందరికీ.